నేను తెనాలి నుంచి మాట్లాడుతున్నానండి.
ఏ ఊరండి?
తెనాలి.
తెనాలి సార్ మీ పేరండి?
చైతన్య.
చైతన్య గారు చెప్పండి సార్.
సార్, అది మీరు ఇప్పుడు తెనాలి వచ్చినప్పుడు మీరు ఒకసారి సాయిబాబా గుడి దగ్గర మీరు చెప్పారు కదా.
అవును నాన్న.
ఏం చెప్పారు మీరు?
ఏ సార్?
ఇది ప్లస్ ఉంది, ఇది సిలువ ఉంది, ఇస్లాం ఉంది, అది ఇస్లాం ఉంది, సాయిబాబా గుడి నిర్వచనం ఉంది అన్నారు కదా.
మసీదు. అవును అవును సార్.
యూట్యూబ్ లో చూసి చెప్పాను నేను అప్పుడు.
అవును, చాలా రోజు. అవును.
అది దానికి ఏమంటారండి దానికి?
కానీ మీ క్వశ్చన్ నాన్న, మీ క్వశ్చన్ ఏంటి చైతన్య గారు?
అది రెండు మూడు ఈక్వల్ అంటారా అని.
ఇంకా అది అది ఇంకా మనం ఏం చెప్పదు, వాళ్ళు అది ఆల్ బెత్తరు వాళ్ళు. ఇప్పుడు మీరు గమనించారు, మీరు మీరు ఆ ఊరు వాళ్ళేగా చూశారు కదా, అది చూస్తే సగం.
నేను చూసాను ఆల్రెడీ. కాకపోతే ఇప్పుడు మేము నేనేమన్నా అడుగుతుంటే మీరు చూసి చెప్పారు కదా, మూడు ఈక్వల్ అని చెప్పేసి దాని మీద ఉంది.
అంటే నేను మీకు అదే చెప్పబోతున్నాను. వాళ్ళు అలా దాన్ని నిర్మించారు కానీ ఎవరైనా క్రైస్తవుడు ఎవరైనా ముస్లిం సాయిబాబాని ఒప్పుకోరు కదా. ఓన్లీ వన్ సైడ్ లవే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని నేను చైతన్య గారు అంటున్నాను, మీరు నన్ను radha manohar అంటున్నారు. రెస్పెక్ట్ ఈచ్ అండ్ అదర్, కానీ వన్ సైడ్ ఉండకూడదు కదా. మీరు కావాలంటే ఎవరినన్నా ముస్లిం
ఇప్పుడు వన్ సైడ్ అంటే ఇప్పుడు అందరు కలగలిపితే కదా కట్టింది కదా
ఏంటది,
గుడి అనేది, అందరూ కలగలిపితే కదా కట్టింది కట్టింది.
అందరూ కలగలపడం ఏంటి సార్? మనం డబ్బులు ఇస్తే కూలి వాళ్ళు వస్తారు, డబ్బులు ఇవ్వకుండా ముస్లిం కూలీ రాడు, హిందూ కూలీ రాడు, క్రిస్టియన్ కూలీ రాడు.
అవును అవును అవును.
అందులో కలగలిపేదే ఉంది.
అంటే ఇప్పుడు ముగ్గు ఇప్పుడు ముగ్గురు కలగలిపితేనే కూడింది అంటారా అది ఆ గుడి?
ఇప్పుడు మీరు కాదు సార్, అది ఓన్లీ హిందువులు కాబట్టి మనకి సెక్యులరిజం అనే డిసీజ్ ఉంది కాబట్టి మనం దాన్ని ఫీల్ అయిపోతాం కాబట్టి మనం కట్టాం అంతే. ఇప్పుడు ఏమన్నా ఆ కమిటీలో ముస్లిం ఉన్నాడు, క్రిస్టియన్ ఉన్నాడు అంటారు ఏంటి మీరు?
ఆహా, మీరు అన్నది అన్నే కదా. ఇప్పుడు ఏమన్నారు, కలగలిపితే, ఇప్పుడు మీరేమన్నారు, కలగలిపితే ఇప్పుడు ఆ అందరికి ఇప్పుడు కట్టడ ఇప్పుడు కలగలిపితే కట్టిందే కదండి అని చెప్పి అన్నారు.
ఓన్లీ హిందువులే ఉన్నారు ఆ కమిటీలో.
ఇప్పుడు ముస్లిం, క్రిస్టియన్, హిందువు ఏకమైతేనే కట్టారు అది.
ఖచ్చితంగా కాదు, మీకు చెప్పేది అదే. అది కమిటీ ఏదైతే ఉందో అందులో ఉండేది అందరూ హిందువులే. ఆ గుడికి వెళ్ళే వాళ్ళందరూ కూడా హిందువులే. కాకపోతే సెక్యులరిజం అనే డిసీజ్ వల్ల అలా ఉన్నారంతే. మీ పోనీ మీరు ఆ ఊరు వాళ్ళే కదా, ఎవరినన్నా ఓ ముస్లింని పిలవండి ఆ గుడికి, పోనీ ఎవరినన్నా క్రిస్టియన్ పిలవండి, సాయిబాబు మొక్కించండి.
అంటే మీరు అందరూ అంటే మన నేనేమంటంటే మనకి అతి మంచితనం అయిపోతే అది జాతికి ప్రమాదం, నపుంసకత్వం అనమాట. మనకి మనకి రెస్పెక్ట్ ఉండడం తప్పు కాదు. ఇప్పుడు సార్ చైతన్య గారు, మీ నాన్నగారి పేరేంటి సార్?
మా నాన్న పేరు రవి, కానీ ఈయన పాస్టర్ గారు. ఆయన డిబేట్కు అలా చెప్పేదేనండి, యూట్యూబ్ లో చూశాను.
ఇలా ఇలా సార్
ఆయన మీ నెంబరు పెట్టేసి డిబేట్కి వస్తారంటే మీరు ఎందుకు వెళ్ళలేదు మరి
సార్ మీరు రేపు మార్నింగ్ తిరుపతి వస్తున్నారా?
తిరుపతికి? ఎందుకండి నేను అడిగినాను చెప్పండి. రేపు మార్నింగ్ తిరుపతి, ఎల్లుండి గుడివాడ, ఆ తర్వాత అది కాదు.
నేను అదే అంటున్నా. ఇప్పుడు ఇప్పుడు సార్ చైతన్య గారు చైతన్య గారు ఇప్పుడు రేపు మీరు తిరుపతి వస్తే నేను మీతో మాట్లాడదాం అనుకుంటున్నా.
మీరు తిరుపతిలో ఇచ్చిన భోజనం చేసిన వీడియో కూడా నా దగ్గర ఉంది.
చిచి వీడియోలు యూట్యూబ్లో ఉంటాయి సార్. నేను అనేది మీరు రేపు మార్నింగ్ తిరుపతి
నేను మొత్తం మీ గురించి నేను మొత్తం యూట్యూబ్ లో వీడియోలు చూస్తే మీకు కాల్ చేస్తున్నాను.
చూడండి, బోల్డ్ ఉన్నాయి, ఇరవై ఆరు వీడియోలు ఉన్నాయి. నేను అనేది అది కాదు సార్, మీరు రేపు మార్నింగ్ తిరుపతి వస్తే మనం ఇక్కడ మాట్లాడుకుందాం. నేను తిరుపతిలో ఉన్నాను.
మీరు తిరుపతిలో ఉన్నారండి, నేను అడిగినాను చెప్పండి ఇప్పుడు.
అదే చెప్తున్నా,
లేకపోతే రేపు మార్నింగ్ చేయమంటే రేపు నా మార్నింగ్ చేస్తాను నేను.
రేపు మార్నింగ్ మీరు తిరుపతి వచ్చేయండి సార్. నేను అనేది అదే, మీరు తిరుపతి వచ్చి ఏమంటారు?
ఇప్పుడు ఫోన్లో కుదరదు అంటారా? ఇప్పుడు ఫోన్లో కుదరదు అంటారా ఏంటి?
కాదు సార్, సేమ్ అప్లికబుల్. ఎవరైతే ఇప్పుడు వాళ్ళు ఎవరో పిలిచారు అంటున్నారు కదా, వాళ్ళు కూడా ఫోన్లో వీడియో చేసి పెట్టేస్తే సరిపోతుందిగా.
మీరెందుకు ఇప్పుడు పలానా ఒక పాస్టర్ గారు మీ చేత ఇప్పుడు పలానా డైరెక్ట్ గా యూట్యూబ్ లో ఛాలెంజ్ చేసి మీరు అడిగిన ఇరవై ఆరు ప్రశ్నలకి ఇరవై ఆరు కాదు టోటల్ రౌండ్ ఫిగర్ ఇస్తాం ముప్పై అని చెప్పి అంటున్నారు ఆయన. ఆ ప్రశ్న
నేనేమంటున్నా అంటే చైతన్య గారు చైతన్య గారు నేనేమంటున్నాను, ఒక్కటన్నా చెప్పండి అన్నాను సార్.
ఒకటి కాదు, ఆయన పదిహేను కాదు, మీరేమన్నారంటే కోటి రూపాయలు ఇస్తాను అని చెప్పి అన్నారు.
కాదు కాదు సార్,
మీరు పాస్టర్ గారికి సవాల్ చేశారు.
కాదు సార్, నే నేను అనేది ఒక్కటైనా చెప్పమంటున్నాను సార్.
మీరు చెప్పేది వింటారా?
వాళ్ళు ఇరవై ఆరు ముప్పై ఆరు కాదు
ఒకటి కాదు, ఆయన పదిహేను మందికే ఎక్స్ట్రా చెప్తాను అంటున్నాడు. టోటల్ రౌండ్ ఫిగర్ ఫైవ్ వేసుకో అంతరంగా ముప్పై అని చెప్తున్నారు.
సార్, మీకు అర్థం కావట్లేదు
మీరు ఎందుకు ఆ డిబేట్కి రావట్లేదు అని చెప్పి నేను అంటున్నాను. నేను లైవ్ లోకి ఎందుకు రావట్లేదని.
సార్. నేను చైతన్య గారు నేనేమంటున్నా అంటే రేపు మార్నింగ్ మీరు తిరుపతి రండి అంటున్నాను.
మీరు అడుక్కునే అమ్మాయికి రైల్వే స్టేషన్ దగ్గర ఒక బ్రాహ్మణ ఒక అమ్మాయి ఒక ఆమె ఆడావిడ దగ్గరికి వెళ్ళి ఆమె అడుక్కునే ఆమె దగ్గరికి కూడా వెళ్ళి మీరు మీరు ఏం చేస్తారంటే వీడియోలో సోషల్ మీడియాలో మీరు అడుక్కున్న డబ్బులు ఎవరికి ఇస్తానంటే చర్చిలకు ఇస్తానని అని చెప్తే ఆ వీడియో కూడా మీ సోషల్ మీడియాలో చాలా ప్రపోజల్స్ వచ్చింది, ఆ లైక్స్ సబ్స్క్రైబ్స్ మొత్తం వచ్చినాయి.
అవును ప్రభా, అవును, చాలా కాలం అయింది
మీరు ఆ రాధ మో ఆ మోహన్ రావు గారు, నేను అన్ని చూస్తే నేను కావ నేను చూస్తే నేను మొత్తం ఎంక్వైరీ చేసి మీకు call చేశాను.
sir. Very good sir, very good sir. ఇవన్నీ జరిగినవే, ఇందులో జరగంది ఏమీ లేదు సార్.
జరిగిందని చెప్పారు కదా.
ఎందుకంటే వాళ్ళు అడుక్కునే వాళ్ళ దగ్గర కూడా దశం భాగం తీసుకునే అడుక్కునే మతం అది, మనకి తెలుసు ఆ విషయం.
ఇప్పుడు ఇప్పుడు అవును
మన వెధవలకి తెలియట్లేదు సార్.
ఇప్పుడు
మన వాళ్ళు పదివేలు పెట్టి పదివేల ఐదు వందలు పెట్టి టిక్కెట్లు పెట్టి దర్శనానికి వెళ్తారు. ఆ గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి అన్నయ్య ఏమో పాస్టర్లకు ఇస్తాడు. మన వెధవలకు ఉండాలి సార్. మీరు రేపు మార్నింగ్ తిరుపతి రండి సార్.
మరి ఇప్పుడు తిరుపతిలో చర్చిలో చెప్పేదండి. మరి తిరుపతిలో ఇప్పుడు మీరు తిరుపతిలో అన్నారు అన్నారు కదా, రేపు మార్నింగ్ నేను వస్తాను సరే, ఓకే, నో ప్రాబ్లం.
సార్ సార్
తిరుపతిలో వచ్చే చెక్కులు, బంగారం ఇవన్నీ మీరు లెక్క చెబుతారా? ఎవరెవరికి ఎంత వెళ్తుంది వెళ్తుందో
సార్ ప్రభుత్వం దొంగతనం చేస్తుంది సార్. ఇప్పుడు ప్రభుత్వమే దొంగ అయిపోతే మనం ఏం చేయలేం.
ఆ? అది ఎట్లా చెబుతారండి? ఇప్పుడు మీరు అన్నారు కదా, అడుక్కున్న ఆమె దగ్గరికి వెళ్ళి దశమ భాగం తీసుకుంటున్నారు, అది తీసుకుంటున్నారు అని చెప్పి అంటున్నారు మీరు.
అది వాళ్ళ వాళ్ళ మత సిద్ధాంతం. నేను ఆవిడ్ని పొగిడాను, మీరు గమనించారా? ఆవిడ కమిట్మెంట్ చూడండి అని చెప్పాను. మీకు అర్థమైందా?
కమిట్మెంట్ చూడమని చెప్పట్లేదు, ఆమె విశ్వాసం ఆమెది. నువ్వెవరు ఎవరికే నువ్వెవరయ్యా వీడియో తీసుకున్నా?
చచ్చాను మీకు
ఆమె ఆ విశ్వాసం ఆమెది. ఆమె ఏం చేస్తున్నా?
నేను అనే అదే అంటున్నాను సార్, ఆవిడ విశ్వాసం ఆవిడది.
ఆమె దేవుడి గుడి అందులో హిందూ పూజ చేస్తారా, ముస్లిం పూజ చేస్తారా, చేస్తారా?
నువ్వు గొర్రెవని మాకు తెలుసు, నువ్వు కూడా మాకే పుట్టావురా ఎద్దవని. వీడు చైతన్య అంట.